Welcome to ninety T V News. ప్రతిక్షణం ప్రజల పక్షం. గ్రామీణ క్రీడల నుండి ఆణిముత్యాలను వెలికితీసి ప్రోత్సహించేందుకే మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్స్ ప్రవేశపెట్టారని ఆర్లగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ గంధం వీరరాఘవరెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా ఆర్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలం ఆర్ నాగులవరం సచివాలయం పరిధిలోని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్స్ ఆర్లగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ గంధం వీరరాఘవరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. ఇందులో భాగంగా ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి, గంధం వీరరాఘవరెడ్డి, ఏఈ వెంకటరాముడు బ్యాడ్మింటన్ ఆడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రవీంద్ర ప్రసాద్, ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి, ఏఈ వెంకటరాముడు, are Nagulavaram sarpanch గంధం సావిత్రమ్మ, వైస్ ప్రెసిడెంట్ నల్లబోతుల సింహం, పంచాయతీ సెక్రటరీ, క్రీడాకారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
గారు గ్రామీణ క్రీడను పైకి తీసుకురావాలి, మనిషిలో ఇమ్యూనిటీ పవర్ పెరగాలి. ఇప్పుడు ప్రజ ప్రస్తుతము ఉన్న జీవన విధానంలో ఇమ్యూనిటీ పవర్ అనేది మనిషి దగ్గర లేకుండా పోయింది. గతంలో మాదిరి గతంలో షుగరు బీపీలు కూడా లేవు. ఈరోజు ముప్పై సంవత్సరాలకే షుగరు బీపీలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ ఆటల పైన ఆసక్తి తగ్గి స్కూల్స్ కాన్వెంట్లకు పంపిస్తున్నారు. స్కూల్స్ కాన్వెంట్లకు పోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈపున మోయలేనంత బరువు బ్యాగులు మోపుతున్నారు. కానీ ఆటల పైన ఎలాంటి ఆసక్తి చూపడం లేదు. వాళ్ళకి ఆటలు కూడా రావు కూడా. ఇప్పుడున్న పిల్లలకు ఈ ఆటలు ఏం ఆటలు వస్తాయంటే ఇంటికి వచ్చి సెల్లులో ఆడుకునే ఆటలు వస్తాయి, మిగతా ఆటలు ఏవి రావు. అంటే ఇప్పుడు అట్లా జీవన విధానం మారిపోయింది. కనుక అందరికీ చెప్పేది ఏంటంటే గతంలో మేమున్నప్పుడు చిన్న పిల్లప్పటి నుండి కూడా విద్య పైన ఎంత ఆసక్తి ఉండేదో ఆటల పైన కూడా అంత ఆసక్తి చూపేవాళ్ళం. అంటే ఏదో ఒక టైంలో అంటే స్కూల్లో ఒక పీరియడ్ ఎగరగొట్టి కూడా పోయి అంటే స్పోర్ట్స్ పైన గ్రౌండ్లోనే ఉండి అంటే అన్ని అన్ని ఆటలు ఉండేటివి అప్పుడు. కానీ ఈ మధ్యకాలంలో అవి కూడా తగ్గిపోయినాయి, ఎందుకంటే డ్రిల్ మాస్టర్లు కూడా లేరు కొన్ని స్కూళ్ళల్లో. కనుక ఇప్పుడు దానికి మన ముఖ్యమంత్రి గారు గ్రామీణ క్రీడల నుండి గ్రామీణ యువకులను పైకి తీసుకొని వచ్చి మన సచివాలయ స్థాయిలో పెట్టి తర్వాత తాలూకా స్థాయి, తర్వాత మన జిల్లా స్థాయి ఆ లెవెల్లో కూడా పోయేదానికి ఆయన అన్ని వసతులు పెట్టినాడు ఇప్పుడు. కనుక మీరు యువత ఇప్పటి నుండి ఈ ఆటల పైన ఆసక్తి పెట్టుకొని చదువు పైన అని ఆటల పైన పెట్టుకొని చదువు నెగ్లెక్ట్ చేయొద్దు. చదువు చదువే, ఆటలు ఆటలే. ఎయిటీ పర్సెంట్ చదువు పైన అంటే ట్వంటీ పర్సెంట్ అని ఆటల పైన పెడితే మన పైన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మనిషి దగ్గర ఇమ్యూనిటీ పవర్ ఉన్నప్పుడు ఏ జబ్బు ఏం చేయలేదు మనిషిని. ఆసుపత్రిలో వాల్సినంత అవసరాలు కూడా ఇప్పుడు ఆసుపత్రుల్లో పెరిగిపోయినాయి, అప్పుడు ఆసుపత్రులు లేవు, ఎందుకంటే జనాలకు రోగాలు ఎక్కువైనాయి ఇప్పుడు. కనుక మీరు అంతా ఆసక్తి చూపించి యువత బాగా క్రీడలపైన ఆసక్తి చూపించి మన సచివాలయ స్థాయిలో ఆడ ఆడినటువంటి వాళ్ళు జిల్లా స్థాయికి పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.